వీడియో తీస్తున్నా, వస్తుంది లైవ్ లైవ్.
బహుమతి అందజేయడం జరుగుతుంది. శాలువాతో సన్మాన కార్యక్రమం. గౌరవ బుడ్డారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి కురువ రవీంద్ర గారికి సన్మాన కార్యక్రమం. ఆ మొదటి బహుమతి గౌరవ చిన్న శివన్న గారిని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే, చిన్న శివన్న గారికి గౌరవ సర్పంచ్ గారి చేతుల మీదుగా, బుడ్డారెడ్డిపల్లి సర్పంచ్ గారి చేతుల మీదుగా, రవీంద్ర గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. ఆ యొక్క చిత్రపటం మరియు ఆ యొక్క శాలువతో సన్మాన కార్యక్రమం. గౌరవ సర్పంచ్ గారైనటువంటి రవీంద్ర గారి చేతుల మీదుగా మొదటి బహుమతి సాధించినటువంటి చిన్న శివన్న గారికి ఆ యొక్క చిత్రపటం మరియు అన్న తిప్పన తిప్ప అన్నా చిత్రపటం తిప్పనది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Big claps. బహుమతి కూడా 40,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది గౌరవ పెద్దలు అందరి చేతుల మీదుగా. రెండో బహుమతి విజేతలు కంచిపోడు ఆంజనేయ రెడ్డి గారు, కమాండ్ కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు ఆ యొక్క బహుమతి స్వీకరించాలి. రెండో బహుమతి విలువ 30,000 రూపాయలండి. కానీ శాలువతో సన్మాన కార్యక్రమం. గౌరవ పెద్దల చేతుల మీదుగా రెండో బహుమతి విజేతకు ఆ యొక్క శాలువతో సన్మాన కార్యక్రమం అండి. ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
తెలిస్తే అడ్డము.
ఒకరైతే మూడో బహుమతి విజేత రావాలని జి నల్రెడ్డి గారు, జి నల్రెడ్డి గారు. ఆ యొక్క మూడో బహుమతి విలువ 20,000 రూపాయలండి. మూడో బహుమతి విజేతకు గౌరవ జి నల్రెడ్డి గారికి శాలువతో సన్మాన కార్యక్రమం. ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుందండి. మూడవ బహుమతి విజేత జి నల్రెడ్డి గారికి రాయపురం గ్రామం, గట్టు మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు 3852 అడుగుల 6 అంగుళాల దూరం లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి విజేత బోయ లింగన్న గారు, బోయ లింగన్న గారు, బురాందడి గ్రామం, సి బెళగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారికి ఆ యొక్క నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు. నాలుగు.
శాలువతో సన్మాన కార్యక్రమం. మరి యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ అంటే 10,000 రూపాయలు. ఐదవ బహుమతి విజేత సిద్ధంగా ఉండాలి. చంద్రనగర్, ధర్మవరం. చివరి బహుమతి 5,000 రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దల సమక్షంలో ధర్మవరం చంద్రన్న గారు, ఇటిక్యాల మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా, 3654 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవ పెద్దల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం మరియు ఆ యొక్క మెమంటో మరియు ఆ యొక్క బహుమతి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పూర్తయిందండి. రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగం 9 గంటల సమయానికి మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు మన ఈ వావిలాల గ్రామానికి రేపు న్యూ కేటగిరీకి రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి తిలకించవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you very much.